పోలీస్ సేవాదళం అంటూ వాళ్ళని ప్రత్యేకంగా తీసుకొస్తున్నారు. వాళ్ళ క్యూ లైన్ లేకోకుండా వాళ్ళని ప్రత్యేక వీల్ చైర్ ద్వారా తీసుకొచ్చి దర్శనం వద్ద వరకు తీసుకువెళ్ళి అలాంటి వారిని దర్శనానికి అయితే తీసుకువెళ్తున్న పరిస్థితి. వీళ్ళు ప్రత్యేకంగా కేవలం వృద్ధులు కానీ లేకపోతే వికలాంగులు ఎవరైతే నడవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం పోలీస్ సేవాదళ పేరుతో ప్రత్యేకంగా వీళ్ళని సిద్ధం చేశారు. వాళ్ళు ఈ విధంగా వృద్ధులు వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళి దర్శనం వరకు తీసుకువెళ్ళి అక్కడ దర్శనం చేయి చేయిస్తారు. చేయించిన తర్వాత తిరిగి ఇక్కడికి తీసుకొస్తారు. ఈ విధంగా పూర్తి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. భక్తులు కూడా చాలా సంతృప్తికరంగా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏర్పాట్ల మీద కానీ సౌకర్యాల మీద కానీ భక్తులందరూ కూడా. ఒక నిమిషం ఒక నిమిషం అమ్మ అమ్మ ఎలా ఉంది?
మేము అన్నయ్య మేము వచ్చాము, ఎంత దూరం నుంచి వచ్చినా ఈ ప్రభుత్వం కాడ మటుకు చాలా మాకు వీళ్ళు మా చెల్లెళ్ళు మా అక్కలాగా మీరందరూ సహకరించి మేము పదేళ్ళు ఇప్పుడు దర్శనం చేసుకోక ఏళ్ళైనా చాలా బాగుంది. మా అన్నయ్య మటుకు అక్కడ చిక్కున్నాడు, ఆయనే కలవాలి ఇప్పుడు, ఇంక అంతకన్నా లేదు, దర్శనం చేసుకొని వస్తాడు.
ఓకే, ఏర్పాట్లన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది అయ్యా.
ఓకే
వీళ్ళు పాపం తీసుకొచ్చి ఎస్కాట్ కానీ మంచిలు తాపుకొని కుర్చీలో కూర్చోబెట్టుకొని దర్శనం. మీ అందరికీ ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ ఇక్కడ సమితి అందరికీ మీకు కోటి.
అమ్మా, ఏంటి సేవ పోలీస్ సేవాదళాలు ఏం చేయాలి ఇలా వృద్ధుల్ని వాళ్ళని తీసుకొస్తారు?
హ్యాండిక్యాప్డ్ నడవలేని వాళ్ళు, వృద్ధులు ఉంటారు కదండి, వాళ్ళని తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని తీసుకొస్తాం.
ఓకే, అంటే ఎంతమంది సుమారు ఎంతమంది ఉన్నారు టీం మీరు?
ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నాము ఒక టీంలో, ఇంకో టీంలో ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు. ఇది సిపి సార్ ఆర్డర్స్ ప్రకారం మేము ఫాలో అయ్యి చేస్తున్నాము.
అంటే ఆలయం లోపల వరకు తీసుకెళ్తారు ఎట్లాగో?
లోపల దర్శనం మొత్తం చేయించుకొని తీసుకొస్తాం మళ్ళీ.
Thank you thank you. ఆలయం లోపల వరకు తీసుకువెళ్ళి భక్తులు తీసుకొస్తారు. చూడ పూర్తిగా అక్కడ ఇంకో సేవ ఇంకొక టీం వాళ్ళని అలాగ నడవలేని వాళ్ళని ప్రత్యేక వీల్ చైర్ ద్వారా వాళ్ళని తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. మొదటి రోజు భక్తులైతే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. సౌకర్యాలు బాగున్నాయి. ముఖ్యంగా క్యూ లైన్లో వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకోకుండా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా అందజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉందని చెబుతున్నారు. ఏదే